నా పేరు దొంతగాని బసవ పున్నయ్య, గాంధీనగరం, మాచవరం మండలం. విత్తనాలు తెచ్చి ఈ విత్తనం మడిపోసినా కానీ శుభ్రంగా మొలక బాగానే వచ్చింది. నేను పదకొండు ప్యాకెట్లు తీసుకుంటే ఎకరం పాతి సెంటుకు వచ్చింది. తెగుళ్ళు బొగుళ్ళు ఇప్పుడు ఏమి మాకు పెద్దగా ఆశించాల మా ఏటికి. ఇప్పుడు వరకు బాగానే ఉంది. కాపు కాడ చిక్కటి కాపు వేసుకోవచ్చు. విత్తనం ప్యాకెట్ ఆన్లైన్లో పెట్టి తెచ్చాం. మొలక శాతం కాడ బ్రహ్మాండంగా ఉంది. అసలు ఏం గింజ బీరుపోలే, మొలక మాత్రం బాగానే వచ్చింది. పదకొండు ప్యాకెట్లు నాకు ఎకరం పాతి సెంటుకు వచ్చింది. ఏరు కాడ బాగానే వచ్చింది. ఏ వేసిన కాడ నుంచి మొక్క కాడ ఏకరంగా బాగానే వచ్చింది. పెరుగుదల బాగానే ఉంది. కాపుకి బాగానే ఉంది. పడి మొక్కలు తింటే పళ్ళ పడితే ఎడిగలంగానే కానీ వచ్చింది ఆ మొక్క. వర్షాల వల్ల నాకేం తేడా చేసినట్టేం లేదు, బాగానే ఉంది. బెట్ట వచ్చినప్పుడు కూడా పెద్ద మార్పు ఏం రాలా. చేలో బాగా నీళ్ళు పెట్టేటప్పుడు ఎట్టుందో పెట్టినా కూడా అట్ట ఉరువు తేడా రాలా. తోటకు బాగుంది. చెప్పలు చెప్పలుగా వస్తుంది కొమ్మ వస్తుంది, కాపు కూడా పడుతుంది. కనుపు దగ్గరగా ఉంది, కాపు దగ్గరగానే ఉంటుంది. నాలుగైదు ట్రిప్పులు వచ్చింది అనుకుంటున్నాం. కాయ మేము ఇది కాక ఇంకొక ఎకరం ఇంకో వేరే విత్తనం వేసాం. ఆ కాయ పట్టుకుంటేనే మెత్తగా ఉంటుంది. ఇది పట్టుకుంటేనేమో కొమ్మ ఎంత గట్టిగా ఉంటుందో కాయ కాడ అంతే గట్టిగా ఉంటుంది. కాయ బాగానే ఉంది. ఇక గట్టిగా ఉంటుంది కాయ, అసలు మెద్దనం రాదు, గట్టిగా ఉంటుంది కాయ. సైజు కూడా బాగా ఏళ్ళు పైనే ఉంటుంది, సైజు బాగానే ఉంటుంది. గురువు ఒక్కొక్క కాయలో నూట పది నూట ఇరవై ఉంటాయి అని అంటున్నారు. అయితే మా మా విత్తనాల్లో మేము పరిచయం చూసినా కానీ వాటిలో డెబ్బై ఎనభై గింజల కన్నా పెద్దగా ఉంటుందా ఏరే విత్తనంలో. ఎడిగిలంక తోట మీద కాడికి ఈ విత్తనమే మనం కొట్టినా కానీ ముందు ఎమ్మటైనా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది ఈ తోట ఉందిగా, అది ఆ తోట ఉందిగా, అవి రెండు మూడు టిప్పులు దెబ్బ కొట్టినాయి. తెగుళ్ళకి కానీ కొమ్మ కుళ్ళుడికి కానీ రంగు మారటంలో కానీ తేడాలు పడ్డాయి. అయ్యి మన తట్టాగే ఉంది. మొక్క వేసిన కాడి నుండి పెరుగుదల వచ్చిన కాడి నుండి ఇదే క్వాలిటీ ఇదే దీని మీద ఉంది. పక్కకి తేడా పడిపోయి ఈ ఇత్తనం మాత్రం ఇదే క్వాలిటీలో ఎప్పుడు బాగానే ఉంది. ఏరే రాక ఇత్తనం మీద కాడికి సొత్తికే తెగుళ్ళకి కానీ ఏటికైనా కానీ బాగానే ఉంటుంది. ఆ నల్లి కాడ తట్టుకున్నట్టే. మరి ఏరే ఇత్తనం ఇది కాక ఇంకోటి వేసా దాంట్లో బాగా పడింది, దీనికి పళ్ళ. అది ఇత్తనం గురించి మళ్ళీ నేను కాడ ఎంపటే బుక్ చేసింది కూడా మరి అందుకే ముందే బుక్ చేసేసేసా. నేను ఒక ఎకరం బతికేసా, నాకు మంచి అనుకూలంగానే ఉంది. ముందుగా మూడు ఎకరాలకు బుక్ చేసా. నాకు ఆ పొడి తెగులు లేదు, ముడత లేదు. ముడతే కనపడతలా, ఏది మంచి తేటగానే ఉంది చేను. పొండాకు రాలా, నల్లి రాలా, బొబ్బరు రాలేదు. ఉరుము అసలు మాకు బొబ్బరు రాకుండా బాగానే ఉంది. మళ్ళీ అందుకని మళ్ళీ వెంబటే మేము బుక్ చేసుకున్నాం. తెగుళ్ళు ఇంతవరకు మన దానికి ఆశించాల, బాగానే ఉంది. పోత వచ్చిన పోత వేస్ట్ కాకోకుండా చివరికి ఆంట ఇగో పై మునుముక్కు కాకుండా మునుముక్కు కాకుతో కూడా ఐదారు గుత్తులు పిండిసి అయిపోయినాయి. ఆ వెంటనే పిండి అయిపోతుంది. పండుకాయ బాగానే ఉంది, పచ్చికాయ కాడ మంచి గట్టిగా బాగానే ఉంది. సైజు మన ఏళ్ళు పైగానే ఉంది బోరు. ఇక కాయలు చూసుకోండి, క్వాలిటీ కాడ మంచి క్వాలిటీ ఉంది. కాయ కాడ మంచి నీట్గా ఉంది. రంగు కాడ నిండు బాగా నిండెరుపు. పక్కశాల ఇత్తనం మీద కాడికి ఇత్తనంలో క్వాలిటీ కాడ రంగు బాగానే ఉంటుంది. మనం ఏ మందు కొట్టినా కింద మందు కింద మందు చిమ్మినా ఎంపటే పొట్టు పడుతుంది. పై మందు చిల్లినా రెండో నాడు బాగానే పొట్టు పడుతుంది, ఎంపటే తీసుకుంటుంది. పక్క రకాలకి దీనికి తేడా ఉందంటే నాలుగైదు రకాల తెగుళ్ళు వచ్చినాయండి పక్కకి, మన దానికి రాలా. ఆ పక్క కాపు కాడ కాయ కాడ కొంచెం తేడా పడ్డయాలి, మన తేడా పడలా.
కాయ కాడ వాళ్ళు ఏం మెత్తకుండా మన దానికి కాయ గట్టిగా ఉంది. ఆ వేస్తానే ఉన్నారు. ఏ మరి ఏదైనా మందులు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి, మేము చెబుతామన్నారు. వాళ్ళు ప్రాబ్లం మా దాంట్లో ప్రాబ్లం లేదని అలా చెబుతున్నాం మేము. ఇత్తనం నచ్చిందండి. దగ్గర కనుపు, చిక్కటి కాపు. ఈ ఇత్తనం స్వస్తిక్ తేజ ఎకరం వేసే ఇది బాగానే ఉంది. మాకు తోట మీద నమ్మకం నలభై వరకు వచ్చింది, ఒక గంట అటు ఇటు. ఇత్తనం మాకు నచ్చిందండి. ఏరే వాళ్ళు మనం మనకు లేకోకుండా మన చేలోకి వచ్చి దొంగతనంగా చూసిపోతున్నారు, బాగుందని అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ పైర్లు అయ్యి ఉండి బాగా మన పైరు అవ్వలేదు ఏంటని చెప్పి లోనికి వచ్చి చూస్తున్నారు. లోనికి వచ్చి చూడంగానే కింద వాలిపోయి ఉంటున్నాయి కదా, కింద ఉంటుంది కదా కాపు. మాది ఎంత పైరు అయినా కానీ మా దాంట్లో కాపు లేదు, నీ దాంట్లోనే ఉంది, కొద్ది తోకలు తాపుంది అంటున్నారు. స్వస్తిక్ తేజ ఆ రైతులందరూ వేసుకోదగ్గ వేసుకోమని కానీ చెబుతున్నాం మేము. సో ఆ జనం చూస్తున్నారు, తీసుకుంటామనే మాట అంటున్నారు.
Swastik Teja.